అసలు నాకు అర్థమైతలేదు.
నువ్వు కొట్టినావని వచ్చి చెప్పిండన్నా మాకు.
నేను కొట్టినానా?
మరి
నువ్వే కొట్టినావు.
నేనా? అరే ఎవరిని చూసి ఎవరిని అనుకుంటున్నావు?
అన్నా, వీడియో అవుతుంది. నువ్వు ఎవరు అసలు ఎందుకు కొట్టినావు?
ఏ వీడియో ఆపిందా?
కాదు, అది అది కాదు, ఉతే చెప్తాడా?
నువ్వు ఎట్లా తెలుస్తావన్నా నాకు ఫేస్ తెలియంది.
అరే నువ్వు ఎవరిని పట్టుకుని ఎవరిని అంటున్నావురా?
నిన్నే అన్న, నువ్వే Ananth అంటే నువ్వేగా.
అరే అమ్మాయి ఈడెవరు లడ్డు, నా అసలు నేను ఫేస్ కూడా చూడలే నేను. అసలు నిన్ను ఎందుకు కొడతారా? నాకేం అవసరం నిన్ను కొట్టడానికి?
ఏమో నువ్వే
నారా వాళ్ళ
అన్నాడు బరాబర్ చెప్పిండు నాన్న, కొట్టిండన్న అది ఇది అని చెప్పిండు.
కొట్టినావుగా నన్ను.
ఎవరు కొట్టిరు?
నువ్వు కొట్టినావంట అన్ని ఓన్ పిలుచుకుంటావు పిలుచుకోరా పో, వంతోనే మెత్త చూస్తా పో అది ఇది అన్నావంట కదా.
నువ్వే నువ్వు షాప్ కాడ చెప్పినావునా?
అరే నేను ఒక మాట చెప్పేది పక్క జరుపుకోండి.
చెప్పన్నా అన్నా నువ్వు
అరే నేను నాకు సీరియస్ కాకుండా పక్క జరుగు, నేను వీడియో చేస్తున్నా.
పోమన్నా మేము పోం మేము.
నా 2 నిమిషాలు ఇంతసేపు మాట్లాడినా, 2 నిమిషాలు టైం ఇస్తున్నా నీకు.
నువ్వు కొట్టినావు అందుకే వచ్చినా. మాకేమన్నా అవసరమా? మాకు పని పాట లేదనుకుంటున్నా.
ఏంద్రా నువ్వు నాకు టైం ఇచ్చేదేంద్రా?
ఏమైందన్నా?
ఏంది కాదురా టైం
ఏమైంది?
ఏంద్రా నువ్వు నాకు టైం ఇచ్చేదేంద్రా?
ఏంది ఏంది అదంతా లేదు టైము.
2 నిమిషాలు టైం ఇస్తున్నా.
ఏ ఏంద్రా ఎవడు కొట్టిండ్రా నేను?
అన్న
చూడన్నా
ఎవరిని కొట్టిండ్రా?
మేము మా అన్నతో మాట్లాడు ఫస్ట్.
ఎవడు అంటున్నావురా నువ్వు? అరే ఇప్పుడు కొడతారా నేను?
అన్న, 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 అన్న.
So welcome back to our channel.
Ananth Singapuram.
singapuram.
ఈ రోజు వీడియో ఏంటంటే చిన్న కాంపిటీషన్ ఉందన్నమాట. కాంపిటీషన్ ఎవరికంటే మన జష్కి లడ్డుకి చిన్న కాంపిటీషన్ ఉంది. ఎవరు?
నువ్వే కొట్టినావు నన్ను.
అరే మీరెవరు? సెంటర్లోకి వీడియో తీస్తున్నారు, సెంటర్లోకి వచ్చి
ఏ వీడియో ఆపేయన్న.
వీడియో ఆపు అన్న, 6 నిమిషాలు మమ్మల్ని కొట్టిరంట.
వీడియో ఏందన్నా కొట్టినా అంటే వీడియో
ఎవరు
నన్ను కొట్టినావు, ఎందుకు కొట్టినావు?
అంటావు
ఎవరు?
నువ్వే నువ్వే కొట్టినావు నన్ను.
నేను ఎందుకు కొడతారా? ఎవరు నువ్వెవరు?
నేను షాప్ పోతుంటే కొట్టినావు నువ్వు.
అరే నేనెందుకు కొడతా? నువ్వెవరు అసలు నాకు అర్థమైతలేదు.
నువ్వు కొట్టినావని వచ్చి చెప్పిండన్నా మాకు.
నేను కొట్టినానా?
మరి
నువ్వే కొట్టినావు.
నేనా? అరే ఎవరిని చూసి ఎవరిని అనుకుంటున్నావు?
అన్నా, వీడియో అవుతుంది. నువ్వు ఎవరు అసలు ఎందుకు కొట్టినావు?
ఏ వీడియో ఆపిందా?
కాదు, అది అది కాదు. ఏ ఆగరా, ఏమ్రా, ఏం
ఏమైందన్నా?
నేను పోతుంటే నువ్వే గెలికినావా నన్ను?
ఎవరు నాకు అర్థమైతే ఎవరు?
నన్ను నువ్వే.
నేనా?
నువ్వే.
నువ్వు గెలికినావంట,
నేనేనా?
మా అన్న వచ్చిండు ఇప్పుడు మాట్లాడు. మా అన్న వచ్చింది మాట్లాడు.
నువ్వే అంట అన్న. Ananth ఎవరు? Ananth ఎవరు?
నేను?
మరి నువ్వే అంట.
మా అన్న వచ్చింది మాట్లాడు ఇప్పుడు.
అరే కాదురా, ఎవరిని అన్నవర్రా? నేను ఎవరిని కొట్టినా అసలు నాకు అర్థమైతే.
అప్పుడు నువ్వు చెప్పినావుగా అన్న పిలుచుకరా అని పట్టుకొచ్చినావుడు.
అని పిలుచుకొచ్చిందా నా పిలుచుకరా, ఏం చేస్తావో చూస్తా అది ఇది అని అన్నావంట మా వంతుని.
అరే కాదు, కన్ఫర్మ్ చేసుకో, నేనేనారా?
నువ్వే నువ్వే
అన్న Ananth అంటే ఎవరన్నా?
నేను కొట్టినానా?
నువ్వే కొట్టినావు.
ఇదంతగా నువ్వు ఎందుకు కొట్టినావు?
అరే నేను ఎందుకు కొడతా అంటే ఈయన ఫేస్ ఇప్పుడే చూస్తున్నా నేను.
ఏ ఆగమ్మా నువ్వు ఆగు.
అరే కొట్టినవా అన్న?
అరే
నువ్వే కొట్టినావు అన్న.
నువ్వే కొట్టినావంట అన్న. మా వాడు వచ్చి నాకు చెప్పిండు, ఎవర్రా అంటే ఇట్లా వీడియోలు తీసాడు Ananth అన్న అది ఇది అని.
ఎవరు?
ఎందుకు కొట్టిండ్రా అంటే ఏమో తెలియదు అన్న, షాప్ అవుతుంటే ఉత్తుత్తేనే వచ్చి కొట్టిండు, ఎవరు పిలుచుకుంటావు పిలుచుకరా పో.
నేను కొట్టినానా?
నువ్వే కొట్టినావు,
నువ్వే అంట.
అరే తమ్ముడు అన్ని చూసేదే ఇప్పుడు రా, ఎవడో నాకు తెలియనే తెలియదు.
నువ్వే కొట్టినావు. అరే అన్న నువ్వే కొట్టినావు, నువ్వే అన్నావు అన్న పట్టుకరా అని. అన్న ఇప్పుడు యాక్టింగ్ చేస్తున్నావు అంత పట్టుకరా అన్న పట్టుకొచ్చినావుడు మా అన్నని.
పట్టుకొచ్చిందన్న, ఇప్పుడు ఏమైంది చెప్పు.
ఎవరిని పట్టుకొచ్చినావు?
మా అన్నని.
నన్ను పట్టుకొచ్చిందన్న, ఏమైంది చెప్పు ఇప్పుడు.
ఈయనవాడు? అరే నిన్ను
ఏమైంది, ఎందుకు కొట్టినావు?
ఎందుకన్నా తమాషా చేస్తున్నావు?
ఎందుకు కొట్టిరన్నా?
ఈయన ఎందుకు పట్టుకొచ్చినావురా?
కొట్టినావుగా నన్ను.
ఎందుకు కొట్టిరు మనోని చెప్పు.
నేను నిన్ను కొట్టినానా?
నువ్వే కొట్టినావు.
అరే నాకు అర్థమైతలేదురా, మీ ఈడవాడు నువ్వెవరు నాకు ఏం అర్థమైతే వీడియో చేస్తుంటే మధ్యలోకి వచ్చి కొట్టినావు కొట్టినావు అంటున్నావు.
అన్న వీడియో ఆపేసా అన్న.
వీడియో ఆపేసా అన్న, కొట్టినావు.
నేను ఏమంటున్నా, మా వాడిని కొట్టినావంట, నేను డైరెక్ట్ అనుకొచ్చిన, అందుకే మావాడు ఏమంటుండు, ఎవరిని పిలుచుకుంటా పిలుచుకోపో అది అని చెప్పినావంట నువ్వు.
నేను చెప్పినానా?
నువ్వే
నువ్వే చెప్పినావు
అరే నువ్వు, అరే నాకు అర్థమైతలే అసలు, నాకు అర్థమైతలేదురా.
అన్న.
నువ్వు నేను నిన్నెందుకు కొడతారా?
ఎందుకన్నా యాక్టింగ్ చేస్తున్నావు? అప్పుడు నువ్వు పట్టుకరా అన్నావు, ఇప్పుడు పట్టుకొచ్చినా.
అన్న
ఏందన్నా ఈ లొల్లి?
నేను తెలియదు లడ్డు, నాకు ఎవరైనా చూడలేను నేను.
నువ్వు చూడలేని వాళ్ళు వస్తారా?
ఎవరు?
నీకేమన్నా బాగుందా? మేమేం
నువ్వు కొట్టంది వాళ్ళు వస్తారా? ఎందుకన్నా ఉండే కాడు ఉండవు?
అరే అరే
అందరితో గెలిపించుకుంటావు.
కాదన్నా,
అరే అరే కాదురా, నీ పేరేం పేరు?
దినేష్.
దినేష్. కాదురా, నేనే కొట్టినా నిన్ను?
నువ్వే కొట్టినావు, నువ్వే కొట్టినావు.
పగైతే లేదు కానీ ఇప్పుడు
అరే ఇదేమ్రా మజాక్ ఆడుతున్నావా?
అన్న ఏందన్నా నువ్వు నవ్వుతున్నావు,
నేనెందుకు కొడతారా నిన్ను?
నవ్వకన్నా, నువ్వు నవ్వకు.
కొట్టి నవ్వుతున్నావు, కొట్టి నవ్వుతున్నావు ఏందన్నా?
అది కాదు, నేనెందుకు కొడతారా నిన్ను?
చూడన్నా కొట్టి నవ్వుతుండు,
అన్నా నువ్వు చెప్పాలా ఎందుకు కొట్టినా?
తమాషా ఎందుకు చేస్తున్నావు?
నిన్ను
కొట్టి
చెప్పానా ఎందుకు కొట్టినావు చెప్పనా?
తమాషా ఎందుకు చేస్తున్నావు అన్నా నువ్వు?
చెప్పనా? నువ్వు కొట్టినావు అన్న, మావాడు వచ్చి చెప్తేనే అన్న నేను వచ్చింది.
ఎవరు?
నాకు పని పాట లేదా ఏమి?
మళ్ళీ ఎవరన్నా అంటావు ఏందన్నా? నేనే.
అరే నేనెందుకు కొడతారా నేను?
తమాషా ఎందుకు చేస్తున్నావు అన్నా నువ్వు?
నువ్వే కొట్టినావా అన్నా నువ్వు?
అరే
నా నువ్వే కొట్టినావంట అన్న,
ఆ
నేనా?
మీ పిలుచుకురా అన్నావంట.
కానీ షాప్ పెట్టానని నువ్వెందుకు కొట్టినావు?
ఏమేం చెప్పు ఇప్పుడు మరి?
సైలెంట్ ఉన్నా నేను ఎందుకు కొట్టినావు నువ్వు?
లడ్డు ఆయన ఎవరో తెలియదు నాకు, నేను ఇప్పుడే చూస్తున్నా.
మరి తెలియదు ఇప్పుడు వచ్చి అంటారా?
ఇప్పుడు వచ్చి నేను కొట్టినా కొట్టినా అంటే నేనేం చెప్తా?
తెలివందే కొట్టినావా నన్ను? తెలివందే కొట్టినావా నన్ను?
ఎవరు? నేను
నువ్వే. ఆ నువ్వే
సరే ఇప్పుడు మేము
కొట్టినా?
నువ్వే కొట్టినావు.
కూడా కొట్టి తెలియదు అని చెప్తాం మరి, నువ్వు కూడా తీసుకుని రా, మేము కూడా కొట్టి తెలియదు అని చెప్తాం.
ఆ బరాబర్ అవుతది హిసాబ్, బరాబర్ అవుతది.
అది కాదురా, ఆయన ఎవరు నువ్వెవరు నాకు మీరు అందరు వచ్చి నేను వీడియో చేస్తుంటే అది కాదురా.
అదే బాయ్ నేనేమంటున్నా,
వీడియో ఏందన్న? ఆపు ఫస్ట్ వీడియో.
నువ్వు కొట్టినావు అయిపోయింది తెలియదు అంటున్నావు. ఇప్పుడు మా అన్న గిట్ల కొడితే తెలియదు, బరాబర్ అవుతది హిసాబ్.
ఎవరు?
అంతే ఇప్పుడు కొడుతు మేము కొడతాం, నువ్వు కూడా తీసుకొని రా ఎవరినైనా.
ఏంటి కొట్టేదేంది? అరే తమ్ముడు ఒక మాట చెప్పేది వింటావా?
నువ్వైనా మిమ్మల్ని ఇప్పుడు నిన్ను కొడతామన్నా.
ఒక నిమిషం ఆగు.
చెప్పు బాయ్.
వీడు ఎవరో నాకు తెలియదు, నేను వీడియో చేస్తుంటే మీ సంటలు వచ్చి ఇలా డిస్టర్బెన్స్ చేయొద్దు. అసలు నేను ఫేస్ చూడలే నేను ఇంతవరకు.
అంటే
అన్న కొట్టి
నువ్వు చూడండి
ఇప్పుడు ఆయనకి
ఎందుకన్నా అబద్ధాలు చెప్తున్నావు?
ఎందుకు అంటారా నువ్వు?
కొట్టండి మేము ఎందుకు
ఉత్తిగా చెప్తాడా ఆడు?
ఎవరు?
వస్తామన్నా? ఫేస్
ఎవరు
ఉత్తిగా చెప్తాడా ఆడు?
చూడని నువ్వు ఎట్లా తెలుస్తావన్నా నాకు ఫేస్ తెలియంది?
ఉతే చెప్తాడా? అరే నువ్వు ఎవరినే పట్టుకుని వాళ్ళు అంటున్నావురా?
నిన్నే అన్న, నువ్వే అన్నంతంతే నువ్వేగా.
అరే అమ్మ ఈడెవరు లడ్డు, నా అసలు నేను ఫేస్ కూడా చూడలే నేను. అసలు నిన్ను ఎందుకు కొడతారా? నాకేం అవసరం నిన్ను కొట్టడానికి?
ఏమో నువ్వే కొట్టినావు షాప్ పోతుంటే.
అరే షాప్ పోతుంటే కొడుతున్నావు అని చెప్పిండు కదా.
అరే అరే కన్ఫర్మ్ చేసుకో, నేనా ఇంకోవరైనా?
నువ్వే నువ్వే
నువ్వే అన్న, అన్నంత అంటే ఎవరన్నా?
ఏందన్నా
నువ్వే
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 అన్నా.
కదన్నా,
అరే నేను అరే అది కాదురా.
సరే ఇప్పుడు ఏమేమి చెప్పన్నా ఇవంతా ఇప్పుడు కొట్టినావు అని
అరే ఒక
అన్న కొట్టుకో
సినిమా అంతా అయిపోయింది.
మాట చెప్పేది వింటావా? కొట్టిందంటే కొట్టిందని చెప్తా, కొట్టలేదంటే కొట్టలేదని చెప్తా. నాకు ఎవరో తెలియదు ఇంతవరకు, నన్ను ఫేస్ చూడలే, నాకు అర్థమే అవుతలేదు.
నువ్వు ఫస్ట్ ఎందుకు కొట్టినావు ఆయనని?
అన్న ఫేస్ చూడండి, నేను ఎట్లా వచ్చినా ఇడికి మళ్ళా.
నేను కొట్టలే లడ్డు.
కొట్టందని ఎందుకు తీసుకొస్తాడు?
అరే నేను కొట్టలే లడ్డు, నాకు ఎవరో తెలియదు ఇంతవరకు. నేను అసలు ఇంత ఫస్ట్ టైం చూస్తున్నా నేను ఫేస్. నిన్ను కొడితే నన్ను పట్టుకొని వచ్చినావా?
అయ్యా ఫేస్ చూడండి, నేను వస్తానా అన్న?
సరే ఇప్పుడు మిమ్మల్ని కొడతాం, మేము నిన్ను కొడతాం.
పట్టుకొస్తా. ఆ
నువ్వు నన్ను తీసుకొని రా, నిన్ను కొడతా
ఎవరిని కొడతావు? ఎవరిని కొడతావు?
నిన్నే.
నిన్నే.
ఇప్పుడు నన్ను తీసుకొని రా.
దేనికిరా?
నువ్వు వాడిని కొట్టలే,
మా వాడిని ఎందుకు కొట్టినావు అన్నా నువ్వు?
నన్ను కొడతావా?
ఆ ఆ
కొట్రా, కొట్టు,
నువ్వు మా వాడిని ఎందుకు కొట్టినావు అన్నా?
కొడతాడు. ఆ
ఎందుకు కొట్టినావు అన్నా
కొట్రా.
ఆ కొడతాడు మళ్ళా.
మా వాడిని?
అరే చెప్తున్నా, ఆడు నాకు తెలియనే తెలియదు.
ఆ అన్న అన్ని కాదు,
అన్నా మీ వాడు మా వాడిని తెలియందే తీసుకొస్తాడా అన్న?
అరే అరే ఒక నిమిషం ఆగు, నాకు నా మూడ్ ఖరాబ్ అయిపోయింది. అరే అది
అదంతా ముచ్చట కాదన్న, మా వాడిని ఎందుకు కొట్టినావు కదా
గా మూడు కాదన్న, అవన్నీ కాదు,
ఇవన్నీ
ఒకటి చెప్పు.
నన్ను కొట్టినావు నువ్వు.
చెప్పొద్దన్నా. ఎందుకు కొట్టినావు కదా చెప్పు ఫస్ట్ నువ్వు.
అరే నాకు ఏందో అస్సలు అర్థమే అవుతలేదు.
ఏందన్నా ఇది?
అసలు నువ్వెవరో తెలియదు, ఈయనెవరో తెలియదు, లడ్డు వీళ్ళెవరో నాకు అసలు అర్థమే అవుతలేదు. అరే ఏంద్రా ఎవరిని కొట్టి
ఉండే
అన్న తెలివందే
నేను ఎందుకు
కాడ ఎందుకు కొట్టినావు?
పట్టుకో, నేను వస్తానా అన్న?
కొడతారా?
మంచి తెలియంది ఈ దాకా తీసుకురాడు. మీరు వీడియో తీసుకుంటే మేము మధ్యలో కూడా రాము. మాకు అంత సంబంధం కూడా లేదు మీ దగ్గర. మీరు ఎవరో నాకు తెలియదు. నా ముఖం ఇప్పుడు ఫస్ట్ టైం చూస్తున్నాను.
ఈయన ఫేస్ కూడా ఫస్ట్ టైం చూస్తున్నారా? ఈయన కూడా నాకు కూడా తెలియదు.
అన్న నీ ఫేస్ మళ్ళీ కొట్టినావు కానీ కొట్టినానికి నాకు తెలియదా ఫేస్?
అరే కొట్టి ఫస్ట్ టైం చూస్తా అంటావు ఏందన్నా నువ్వు?
కొట్టినానికి ఫేస్ తెలియదా నాకు?
అరే నేను ఏడగొట్టినారా?
ఆ మొన్న షాప్ పోతుంటే ఆడ గల్లీలా, మీ గల్లీ పక్కకి, మీ గల్లీ మీ ఇల్లు ఏడుంటది ఆడ.
ఏడగొట్టినా? ఎక్కడ ఏ గల్లీ? ఎక్కడ ఏ గల్లీ?
ఆ
అరే కన్ఫర్మ్ చేసుకోరా, మా ఇల్లు ఏడుంటాడు ఆడా, నువ్వు ఏడుంటావు నాకు ఇంతవరకు అసలు.
అంత క్లారిటీగా చెప్తుండు కదా ఇల్లు గల్లీ పక్కన
నువ్వే అన్న.
అయ్యే లడ్డు నీకు పిచ్చా ఏమైనా?
కొట్టినాని.
నేను ఎందుకు కొడతావాడిని?
అయ్యా నీకు పిచ్చాడు వీడియో అవుతుందన్నా, నువ్వు ఏంది మళ్ళీ?
అరే కాదే, నేను వాడిని ఎందుకు కొడతా
ఏం వీడియో?
వెంటిలేషన్ పోతుంది.
లడ్డు? నాకు అర్థమైతలే, వాడిని నేను ఎందుకు కొడతా?
మీ ఇంటికాడ రెడ్ అంకుల్ షాప్ కాడ కొట్టినావు అంట అన్ని.
అవునా?
ఆ
రెడ్ అంకుల్ షాప్ కాడ
అరే అసలు నువ్వు నిన్ను ఫస్ట్ చూడనే చూడలేరా బాబు, వాడిని నేను ఎందుకు కొడతా?
అన్న ఎందుకన్నా అబద్ధాలు చెప్తున్నా?
అన్న చూడండి. ఇప్పుడు నేనైతే నీ మీద అయితే నాకు పగ ఉందా?
చూడండి నేను ఎట్లా ఎందుకు వస్తానా?
నీ మీద పగ ఉందా నాకు?
లేదు
ఆ మళ్ళా
మరి నేను ఎందుకు వస్తా అన్న?
నా మీద నేను అమ్మ మీద పగనారా వాళ్ళ
అన్నాడు బరాబర్ చెప్పిండు నాన్న, కొట్టిండన్న అది ఇది అని చెప్పిండు.
ఆ కొట్టినావుగా నన్ను
ఎవరు కొట్టిరు?
నువ్వు కొట్టినావంట అన్ని.
నువ్వే నువ్వు.
ఎవరిని పిలుచుకుంటావు పో, వంతునే మెత్త చూస్తా పో, అది అన్నావంట కదా.
షాప్ కాడ చెప్పినా
అరే నేను ఒక మాట చెప్పేది పక్క జరుపుకోండి.
చెప్పన్నా అన్నా
అరే నేను నాకు సీరియస్ కాకుండా పక్క జరుగు, నేను వీడియో చేస్తున్నా, మధ్యలో కొట్టలే డిస్టర్బ్
పోమన్నా మేము పోం మేము.
అన్న వీడియో ఏముండదు
చేయొద్దు,
వీడియో అవన్నీ
అన్న. అయ్యో మంచిగా
అర్థమైందా?
తర్వాత అన్న, వీడియో తర్వాత
అన్న అని
నేను వీడియో
వేసుకో, వీడియో
పిలుస్తామన్నా.
చేసుకుంటున్నా, ఏదో వీడియో చేస్తున్నా, మీరు మధ్యలో వచ్చి నువ్వు చేయక సైడ్
తర్వాత వేసుకో,
ఏదో
జరగండి.
వీడియో తర్వాత
అన్నా చేసి నువ్వన్నా
అన్న అన్న అని పిలుస్తున్నా
వేసుకో అన్న, అవన్నీ
ఫస్ట్
అని చెప్పేసి నువ్వు పోరా గీరా అంటే సెట్ కాదన్న చెప్తున్నా.
కాదు
ఏదో నీకు రెస్పెక్ట్ ఇచ్చి పిలుస్తున్నా.
అరే నేను ఒక మాట చెప్పేది ఉంటా, తర్వాత మాట్లాడతా, పక్క జరుగురు. మీరు
అన్న.
అట్లా ఎట్లా
వీడియో ఉంటే
మధ్యలోకి వచ్చి ఏంద్రా డిస్టర్బ్?
జరుగుతామన్నా?
తర్వాత వేసుకో, కానీ కొట్టినావుగా అదంతా కాదు.
కొడితే అంటే మేము గాజులు వేసుకొని కూర్చున్నామా సైడ్కి జరగడానికి?
ఆ
గాజులు కాదురా, నేను ఎందుకు కొడతారా వాడిని? అరే
అరే నువ్వు కొట్టినావంట అన్న, అన్నా అన్నా చేలు గీలు చూపియకన్నా చెప్తున్నా,
అన్నా నువ్వే అన్న కొట్టినావు, కొట్టినావు
అరే నేను ఎవరో తెలియదురా బాబు, నేను కొట్టలే, వాడు ఎవడో నాకు తెలియనే తెలియదు.
అర్థమవుతుందా? చేలు గీలు చూపియకు నా తెలియని దగ్గరికి వస్తామా అన్న? చెప్పన్నా, నువ్వు చేలు గీలు చూపిస్తున్నావు ఇంకా.
అరే
సీరియస్ అవుతా అన్న, చూసుకోమలా
సరే అన్న, ఇప్పుడు మిమ్మల్ని కొడతాం, నిన్ను కొడతా, నువ్వు ఓన్ పిలుచుకోవచ్చు, పిలుచుకోరా పో. నేను అంటున్నా పో, నిన్ను కొడతా.
ఎవరిని కొడతావురా? నన్ను ఎందుకు కొడతావురా?
మా వాడిని ఎందుకు కొట్టినావు అన్న?
అరే చెప్తున్నా, నువ్వు ఎవరో తెలియదు తమ్ముడు, ఎక్కువ మాట్లాడుతున్నావు నువ్వు, చాలా ఎక్కువ మాట్లాడుతున్నావు, అర్థమవుతుందా?
మా వాడిని ఎందుకు కొట్టినావు అన్న? అన్నా అన్నా అయ్యో అన్నా అయ్యో వదిలే వదిలే వదిలేసే అన్న, నువ్వు వదిలే అన్న.
వద్దు వద్దు నాడు, చాలా ఎక్కువ మాట్లాడుతున్నావు.
అన్నా చెయ్యకన్నా
చేయకన్నా
అసలు ఎవరో ఉందో నాకు తెలియనే తెలియదు, మీరు ఏం రాబోయే లొల్లి చేస్తారు వచ్చి?
అన్న మా వాడిని కొట్టినావు అని చెప్పేసి వచ్చినాం మేమంతా. మేము మాకు పని ఉంది, ఒక పని అయితే ఉంది మాకు.
అన్న అప్పుడు చెప్పినా అన్న కొట్టుకొని ఎవరినంటే పట్టుకరా
ఏం పని ఉంది? ఏం పని ఉంది?
మాకు రోజు ఏం పని ఉండదా?
అని.
ఇవే ఉంటాయా మాకు?
ఆ
రోజు మీ దగ్గరికి వస్తున్నానా?
నేను కూడా మంచిగా చెప్తున్నా,
రోజు నీ దగ్గరికి వచ్చి గొడవ పెట్టుకుంటున్నా అంటున్నా.
ఒక నిమిషం ఆగు. నేను కూడా మంచిగా చెప్తున్నా, సైలెంట్ గా పక్క జరగండి.
జరగం
నేను వీడియో చేస్తున్నా,
నేను జరగానన్నా, వీడియో చేయొద్దు, జరగం.
జరగమన్నా మేము జరగం. ఆ వీడియో ఏం లేదు, అవన్నీ లైట్
నేను ఏదో వీడియో తర్వాత.
ఇదంతా కాదన్న, ఆయన ఎందుకు కొట్టినావు చెప్పు.
అవన్నీ.
ఆయన కొట్టిన లేకపోతే సారీ
అవన్నీ
అరే లడ్డూలకి ఏమైనా పిచ్చి పట్టిందా?
అన్న చెప్పు కొట్టినందుకు.
నేను ఎందుకు కొడతావాడిని?
ఏ కొట్టేది ఎందుకంటారు?
అరే నువ్వు ఎవరిని రాబోయ్, నన్ను కొట్టినావు నన్ను కొట్టినావు అంటున్నావు.
నువ్వే అన్నా, నువ్వే కొట్టినావు నన్ను, నువ్వే కొట్టినావు అన్న. చూడని
ఏ చూసినా
అరే ఈడెవరు
అంత తమాషా చేస్తుండు
నువ్వు ఎప్పుడెప్పుడే
రాడు?
ఎందుకు కొట్టినావు చెప్పు,
బెదిరిస్తున్నావు ముందట
ఇప్పుడిప్పుడే మాట మాట్లాడుతుండు.
ఎందుకు కొట్టినావు చెప్పి సారీ చెప్పు.
అరే నేను ఎందుకు కొడతారా నేను?
నువ్వే కొట్టినావు అన్న నువ్వు.
అన్నా? ఇగో ఇప్పుడే ఇగో చూడు, ఇది చూడు, ఇగో ఇప్పుడే బెదిరిస్తున్నావు మా ముందట, మేము లేనప్పుడు కొట్టలే.
ఏమైనా నా భయం అవుతుందా మొన్న వచ్చిన తర్వాత? ఆ
అరే ఒకట్రా, వాడు ఓడో అవురా, వాడు ఓడో నాకు తెలియదు, ఏందో నాకు తెలియదు, వచ్చి కొట్టినావు కొట్టినావు అని అన్నట్టుండు.
ఇప్పుడే ఏమైందిరా అది ఇది అంటున్నావు అన్ని.
అరే మా అన్న వచ్చిండని చెప్తుండు, నువ్వేంది వాడేంది వీళ్ళందరూ ఏంది, నాకు అసలు ఏం అర్థమైతలే.
అదే బాయ్, నీకు అర్థమవుతుందా నువ్వు కొట్టినావు అని ఫస్ట్ అన్ని?
ఓన్లీ
నువ్వు నీకు అర్థమవుతుందా నేను కొట్టినారా బాయ్ కొన్ని అని చెప్పేసి?
ఓన్లీ
నీకు
ఎందుకన్నా నాకు ఇంత పెద్ద అయినా
వాడిని నేను ఎందుకు కొడతారా? వాడు
అరే నువ్వు
అబద్ధాలు
నాకేం అవసరం రా?
కొట్టినావన్నా, నువ్వు
చెప్తున్నావు?
ఓలు అరే నువ్వు ఎవరిని చూసి వాళ్ళు
కొట్టినావు ఆల్రెడీ. కొట్టేసి అబద్ధం
నువ్వే కొట్టినావు అన్న, నువ్వే కొట్టినావు నన్ను,
అనుకుంటున్నావురా?
నాతో కాదన్నా, వాని తరఫు నేను వచ్చినా నాతో మాట్లాడు, వానితో ఎందుకు
నువ్వే కొట్టినావు.
అరే చెప్తున్నారా, అరే నాకు ఇరిటేషన్ లేపకరా, నేను అసలు వాడు ఓడో నేను చూడలే, అసలు నేను కొట్టలే, అర్థమవుతుందా?
మాట్లాడుతున్నావు? సరే మేము కూడా ఇప్పుడు చూడలే, నేను కొడతాం, నువ్వు ఓన్ పిలుచుకుంటావు పిలుచుకురా.
ఓన్లీ చేయరా చేయరా చూస్తున్నా
మా దగ్గర గిట్ల అప్పుడు రా, మేము గిట్ల అట్లనే అంటాం.
అన్నా
మేము గిట్ల అట్లే అంటాం.
చేయరా.
మేము కూడా ఇప్పుడు అట్లనే అంటాం అన్న, మరి ఎందుకు కొట్టలే అన్న మావాడిని?
అరే ఏం మాట మాట్లాడుతున్నావురా నువ్వు?
మరి
ఫస్ట్ వాడు ఎవరిని కొట్టినా వాడిని ఫస్ట్ కన్ఫర్మ్ చేసుకోరా బే.
నువ్వే కొట్టినావా అన్న, నా రెండు
అన్నంత అయితే నువ్వు కాదా?
నేనే.
కళ్ళతో చూసినా నువ్వే కొట్టినావు
నీ ఛానల్ పేరు కాదా అన్నంత?
అరే నేనే రా బాయ్, ఇప్పుడు ఏంది మళ్ళా నేను ఎందుకు కొడతారా వాడిని?
అన్నంత అంటే నువ్వా?
నేనే రా బాయ్, ఇప్పుడు ఏంది మళ్ళా నేను ఎందుకు కొడతారా వాడిని?
అన్నంత అంటే నువ్వా అంటే నువ్వేగా అన్న.
అవునరా, అయితే ఏందిరా నేనెందుకు కొడతారా?
నువ్వు కొట్టలే అన్న, ఇప్పటికి ఎన్నిసార్లు కొట్టలే, ఎన్నిసార్లు సరే కొట్టలే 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 అంటున్నావు అని మరి
అన్న. మాటలు కాదన్నా, నువ్వు కొట్టు కొట్టానా నువ్వు, మాటలు కాదు.
కొట్టి పడేస్తే మన కొట్టన్నా
అన్నా ఇప్పుడు 2 నిమిషాలు
కొడతారంటే ఏందన్నా ఇది?
నాకేం అర్థమైతలేదు లడ్డు.
చెప్తున్నా అన్న, 2 నిమిషాలు అడుగుతున్నా అన్న, రెండే 2 నిమిషాలు అడుగుతున్నా, నిజం చెప్పు, కొట్టినావా కొట్లే?
వీడు ఎవడో వీడి చెప్పురా ఎవరిని?
నన్ను
మనోన్ని కొట్టినా కొట్లే? రెండే 2 నిమిషాలు అడుగుతా అన్న, చెప్తా
అరే ఒక మాట చెప్పేది వింటావా? వీడికెళ్ళి ఒప్పుకోరు అనుకో, ఇద్దరు ముగ్గురు కలిపి కొడతా నేను.
కొట్టు.
ఏందన్నా నువ్వు కొట్టేది?
కొట్టిందే కొట్టుకోనికే,
అర్థమైందా? అర్థమైందా?
అన్నా నడువన్నా.
కొట్టిందే కొట్టుకోనికే, కొట్టిందే కొట్టుకోనికే.
అర్థమైందా? వీడికెళ్ళి నేను చెప్తున్నా, అసలు వాడు ఎవడో నాకు తెలియదు, కొట్టిన కొట్టినా అంటుండు.
ఇప్పుడు నీ పేరు
నువ్వు వచ్చి మధ్యలో నువ్వు ఇరిటేషన్ లేపుతున్నావు. నువ్వు అసలు నేను కొట్టనే కొట్టలేదు అంటుంటే వాడు అస్సలు ఇంటలేడు, నువ్వు ఇంటలేవు.
అన్నా నన్ను కొట్టినావా అన్నా నువ్వు?
నాకు అసలు ఎవరో మీరు ఎవరో నాకు తెలియదు. మీరు మధ్యలో వచ్చి ఇట్లా ఖరాబ్ చేయొద్దు, అర్థమవుతుందా?
మధ్యలో ఖరాబ్ కాదన్నా, నా రెండే 2 నిమిషాలు ఇంతసేపు మాట్లాడినా, రెండే 2 నిమిషాలు టైం ఇస్తున్నా నీకు.
మధ్యలో కాదన్నా, నువ్వు కొట్టినావు అందుకే వచ్చినావు. మాకేమన్నా అవసరమా? మాకు పని పాట లేదనుకుంటున్నా.
ఏంద్రా నువ్వు నాకు టైం ఇచ్చేదేంద్రా?
ఏమైందన్నా?
ఏంది బాగుందా టైం?
ఏమైంది?
ఏంద్రా నువ్వు నాకు టైం ఇచ్చేదేంద్రా?
ఏంది ఏంది అదంతా లేదు టైము.
రెండే 2 నిమిషాలు టైం ఇస్తున్నా.
ఏ ఏంద్రా ఓడి కొట్టిండ్రా నేను?
అన్నా
చూడన్నా, మనోని ఎందుకు
ఎవరిని కొట్టిండ్రా?
మేము మా అన్నతో మాట్లాడు ఫస్ట్.
ఎవడు అంటున్నావురా నువ్వు? అరే ఇప్పుడు కొడతారా నేను?
అన్న, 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 ఒక్క నిమిషం, అన్న, ఒక్క నిమిషం అన్న, frank అన్న, ఇది prank prank
ఏమ్రా?
prank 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 prank
prank prank prank, ఇది prank
Frank frank
ఫ్రాంకా?
prank
frank ఇది.
ఏది
prank
prank
ఫ్రాంకా?
Frank
ఏం
prank అన్న,
prank prank
prank? ఏం prank?
prank అన్న, video తీసినామన్నా నీ మీద.
video video video.
Frank.
నా మీద ఫ్రాంక్?
నీ మీద prank.
నీ మీద వీడియో తీసినామన్నా.
నీ మీదనే.
నువ్వు చేపించినావా?
నేనే చేపించిన, మొన్న రివర్స్ చేపించినావు అన్న మీద.
లడ్డు చేయించింది అన్న,
నువ్వు చేపించినావా?
లడ్డు చేయించింది అన్న,
నేనే.
అరే నేను నిన్నెందుకు కొడతారా ఆ వీడు అంటే?
ఏ నా ఫ్రెండ్స్ వీళ్ళందరూ.
లడ్డు చెప్పింది మన అనంతం మీద frank తీసాం ఒకటి, ఇట్లా గొడవ పడుతున్నట్టు అది అని చెప్పింది, చేసినామన్న. Frank అన్నది మంచిగా ఉందా అన్న?
మంచిగా ఉందా?
అమ్మా ఏమ్రా మధ్యలో వచ్చి ఇంత ఇరిటేషన్ లేపుతారా రా?
ఇటు రా అన్న,
ఖరాబ్ అయిందా?
నాకు అర్థమైతలేదు.
వెళ్ళిపోయింది.
ఖరాబ్ అయిందా?
ఇట్లా మంచిగా ఉందా అన్న frank?
అరే ఏం Prank రా నాయన, మధ్యలో వచ్చి ఇట్లా చేస్తారా రా?
దూరం పాడిందా?
షట్.
నువ్వు ఒక frank ఒక వీడియో తీద్దాం అనుకున్నా, మేము ఒక frank తీసినాం అన్న.
చేసి.